2025 September నెలలో మిథున రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 2025 సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక విషయాలలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిథున రాశి వారికి ఈ September 25 అనేది చాలా శుభప్రదమైన సమయం. ముఖ్యంగా వీళ్ళకి రాజయోగం ఉంటుంది. అలాగే భద్ర రాజయోగం, లక్ష్మీనారాయణ యోగం వంటి శక్తివంతమైన యోగాలు ఈ నెలలో కలగబోతున్నాయి. అనేకమైన సానుకూల మార్పులను చూడబోతున్నారు. ఉద్యోగపరంగా అద్భుతమైన అవకాశాలు దక్కుతాయి. కొత్త బాధ్యతలు, పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ముఖ్యంగా September 7వ తేదీ రోజున రాబోతున్నటువంటి చంద్రగ్రహణం మిథున రాశి వారికి ఆర్థికంగా లాభదాయకం. రావు అనుకున్న మొండి బకాయిలు తిరిగి వచ్చే అవకాశమే ఎక్కువ. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఆశించిన లాభాలను ఇస్తాయి. వ్యాపార పరంగా మంచి లాభాలను పొందుతారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అయితే గ్రహణ సమయంలో మాత్రం జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా విశ్రాంతి, అలాగే సాత్విక ఆహారం తీసుకుంటూ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ నెలలో 3 రాజయోగాలు రాబోతున్నాయి. అవి మిథున రాశి వారికి మంచి విజయాన్ని ఇస్తాయి. కొత్త ఆరంభాలు మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహణ సమయంలో జపం, దానం వంటివి చేయడం కూడా చాలా మంచిది. అలాగే మిథున రాశి వారికి ఈ వారంలో ఉద్యోగపరంగా బుధుడు శుభస్థానంలో ఉండడం కారణంగా మంచి ఎదుగుదలను చూస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే అధికారులు, అలాగే తోటి ఉద్యోగస్తులతో కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ శాంతంగా ఉంటే సమస్యలు తీరుతాయి. వ్యాపార పరంగా కూడా మంచి లాభదాయకమైనటువంటి కాలం. ఆర్థిక పరిస్థితి అత్యంతగా అనుకూలిస్తుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి ఆర్థిక విషయాలలో మంచి అనుకూలతను ఇస్తుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే కుటుంబ సభ్యులతో అహంకారంతో చిన్న చిన్న వాదనలు జరగవచ్చు. ఇంకా ఈ గ్రహస్థితి కారణంగా మిథున రాశి వారు వారి సంతానం విషయంలో ఎక్కువగా దృష్టి పెట్టాలి. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి మొదటి వారంలో మిథున రాశి వారికి ఉద్యోగం, డబ్బు విషయంలో మంచి అనుకూలత ఉంటుంది. గ్రహణ రోజు మాత్రం ఆర్థిక విషయాలలో శ్రద్ధ అవసరం. ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధగా ఉండాలి. ఇక ఈ September నెలలోని రెండవ వారంలో పాత బకాయిలు వసూలు అవుతాయి. ఉద్యోగంలో కొత్త పనులు, ఒప్పందాలు జరుగుతాయి. ఇక ఈ September నెలలోని మూడవ వారంలో కుటుంబంలో సంతోషం, కొత్త ప్రణాళికలు విజయవంతం జరుగుతాయి. అలాగే ఈ మూడవ వారంలోనే విద్యార్థులు శుభవార్త వింటారు. ఇంకా మిథున రాశి వారికి ఈ September నెలలోని నాలుగవ వారంలో కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వ్యాపార పరంగా ఈ నెల మొత్తంగా కన్నా కూడా ఎక్కువ లాభాలను ఈ నాలుగవ వారంలోనే చూస్తారు. అలాగే ఈ September నెల మిథున రాశి వారికి అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఈ నెల చాలా మంచిది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ నెలలో మిథున రాశి వారు అన్ని విషయాలలో కూడా శుభవార్తలను వింటారు. అయితే September 7వ తేదీ రోజున గ్రహణం ఉన్నటువంటి రోజున ఉపవాసం, మంత్రజపం, దానం చేయడం చాలా మంచిది. అలాగే ఈ నెలలో మిథున రాశి వారికి వినాయక పూజ ఎంతగానో మంచి ఫలితాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. వీలున్న ప్రతిసారి కూడా విష్ణు సహస్రనామాలను వినడం కూడా చాలా మంచిది. అలాగే మిథున రాశి వారు ఈ నెలలో అన్ని విషయాలలో శాంతియుతంగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, అలాగే ఉద్యోగపరంగా ఎవరితోనైనా వ్యవహారాలు మాట్లాడేటప్పుడు చాలా శాంతియుతంగా, నిదానంగా ఉండాలి. తొందరపాటుగా, పౌరుషంగా మాట్లాడడం మాత్రం మంచిది కాదు. అలాగే ఎక్కడ ఎవరికి ఏ విషయంలో కూడా హామీలు ఇవ్వకండి. మొత్తంగా కూడా ఈ September నెల మిథున రాశి వారికి అన్ని విధాలుగా అనుకూలతను ఇస్తుంది. కెరీర్లో ఎదుగుదల, కుటుంబంలో సంతోషం, ఇలా అన్ని విషయాలలో కూడా అనుకూలతను ఇస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో మిథున రాశి వారికి బుద్ధాదిత్య, అలాగే భద్ర, లక్ష్మీనారాయణ రాజయోగాలు అన్ని శుభ ఫలితాలను ఇస్తాయి.